ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో తీసుకుంటున్న నిర్ణయాలు, తీసుకోవాలనుకుంటున్న నిర్ణయాలు, వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఎప్పటికప్పుడు డాక్యుమెంట్లతో సహా, ఆధారాలతో సహా BRS party head quarter Telangana భవన్కు చేరుతున్నట్లుగా సమాచారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అందింది. ఈ మధ్యకాలం మనందరికీ తెలుసు ఒక వివాదాస్పదమైన పాలసీ, అంటే దాన్ని వీళ్ళు వివాదాస్పదం చేశారు బీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు పాలసీ ఏంటంటే Hyderabad industrial land transformation policy దాని పేరు. దాన్ని షార్ట్కట్లో హిల్ట్ అంటున్నాం. ఈ హిల్ట్కి సంబంధించిన ఒక చర్చ జరగగానే, అంటే హిల్ట్కి సంబంధించిన ప్రతిపాదనల పైన చర్చ జరిగిన వెంటనే, అప్పటికి ఇంకా ఒక విధానపరమైన నిర్ణయం తీసుకోలేదు, జీవో కూడా రాలేదు. కానీ ఈలోగా దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలంగాణ భవన్కు చేరిపోయాయి. సో దాన్ని బేస్ చేసుకొని కేటీఆర్ ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా పెట్టారు. సో దీనిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా సీరియస్ అయ్యాడు. దీనిపైన ఎంక్వైరీకి ఆదేశించాడు. సో ఎంక్వైరీ పూర్తయింది. చీఫ్ సెక్రటరీ దగ్గర చీఫ్ సెక్రటరీ ఒక నివేదికను దీనికి సంబంధించి, అంటే సమాచారం ఎట్లా లీక్ అయింది, ఏ రకంగా లీక్ అయింది, ఎట్లా చేరింది అంటే బీఆర్ఎస్ పార్టీకి, దీనికి సంబంధించి ఒక నివేదికను చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అందించాడు. అయితే ఇప్పుడు ఇంతవరకు అయితే ఓకే, అంటే కోవర్ట్ ఎవరు అన్నది ఇప్పుడు చర్చ. కోవర్ట్ ఎవరు అంటే ఒక మాజీ జర్నలిస్ట్ అంటూ ప్రచారం జరుగుతుంది సోషల్ మీడియాలో, ఉధృతంగా జరుగుతుంది. ఈ మాజీ జర్నలిస్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చాలా సన్నిహితంగా ఆయన పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పటి నుంచి, ఆ సమయం నుంచి కూడా ఆయనతో పాటు ఆయన వెళ్ళేవాడని, ఆయనను చాలా నమ్మకంగా ఆయన దగ్గరికి, రేవంత్ రెడ్డి దగ్గరికి తీసుకున్నాడని, ఆయనకున్న అత్యంత నమ్మకస్తుల్లో ఈ మాజీ జర్నలిస్ట్ కూడా ఒక వ్యక్తి అని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఇతనికి అంతకు ముందు నుంచే బీఆర్ఎస్ పార్టీతో సంబంధాలు ఉన్నాయి, కేటీఆర్తో సంబంధాలు ఉన్నాయి, అట్లాగే హరీష్ రావుతో సంబంధాలు ఉన్నాయి. కనుక దాన్ని అతను ఇప్పుడు మిస్యూజ్ చేస్తున్నాడు. అతను ఇప్పుడు ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో కూడా ఉన్నాడు. ఆ పదవిలో ఉంటూనే తనకి ఎప్పటికప్పుడు ఏ సమాచారం తెలిసినా దాన్ని తక్షణం బీఆర్ఎస్ పార్టీ నాయకత్వానికి చేరవేస్తున్నట్లుగా ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో వస్తున్న ఆరోపణలు చెప్తున్నా నేను. దీంట్లో కోవర్టుగా పనిచేసిన మాజీ జర్నలిస్ట్ ఎవరు, ఏమిటనే సంగతి మనకెవరికి తెలియదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చీఫ్ సెక్రటరీ సమర్పించిన నివేదికలో ఆయన పేరున్నట్లుగా చెప్తున్నారు. ఆయన ఏ రకంగా ఈ సమాచారాన్ని సేకరించాడు, ఆయనకు ఎవరు సమాచారం ఇచ్చారు, ఎవరో ఒకటి సమాచారం ఇచ్చి ఉండాలి. ఎవరికి? ఈ మాజీ జర్నలిస్ట్కి. ఇప్పుడు ఆయన గవర్నమెంట్లో లేడు, కొంతకాలం ప్రభుత్వ పదవిలో కూడా పనిచేశారని చెప్తున్నారు. ఆ తర్వాత ఇప్పుడు రాజ్యాంగ పదవిలో ఉన్నారని చెప్తున్నాడు. సో రాజ్యాంగ పదవిలో ఉన్న వ్యక్తి ఎవరు, అంతకుముందు గవర్నమెంట్లో పనిచేసిన వ్యక్తి ఎవరు, అండ్ సీఎంకు సన్నిహితంగా పనిచేసిన మాజీ జర్నలిస్ట్ ఎవరు అనేది తేలవలసి ఉంది. సో చీఫ్ సెక్రటరీ ఇచ్చిన దాని ప్రకారం ఏంటంటే ఖచ్చితంగా ఆ కోవర్ట్ రేవంత్ రెడ్డి ఎంతో నమ్మిన వ్యక్తే. జర్నలిస్ట్ తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా అతను విలేకరిగా పనిచేశాడు. సో కాంగ్రెస్ పార్టీ కంచుకోట అనుకునే జిల్లా నుంచే అతను వచ్చాడనేది ఒక హింట్ ఇస్తున్నారు సోషల్ మీడియాలో. కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా ఉన్న జిల్లా అంటే ఏదైనా ఖమ్మం are Nalgonda, ఈ రెండింటిని తీసుకోవచ్చు. దీంట్లో మరి ఏ జిల్లా నుంచి ఎవరనేది మనకు తెలియదు. ఆ తర్వాత పార్టీ పెద్దలకు ఈ పాలసీకి, హిల్ట్ పాలసీకి చెందిన డాక్యుమెంట్స్ కూడా పంపించినట్టుగా చీఫ్ సెక్రటరీకి వివరాలు అందాయి. అంటే దర్యాప్తు ఎవరైతే చేశారో, అంటే ఇది ఇంటర్నల్గా దర్యాప్తు జరిగింది. హిల్ట్ పాలసీ వెలుపలికి రాకముందే, ప్రభుత్వం బహిరంగం చేయకముందే బీఆర్ఎస్ చేతుల్లోకి ఎట్లా వెళ్ళింది కనుక దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా వాళ్లకు చేరినట్టుగా తెలుస్తుంది. అండ్ ఇతను అంటే ఎవరైతే మాజీ జర్నలిస్ట్ అని చెప్తున్నారో ఇతను కోవర్టుగా మారడం వెనుక వాళ్ళు భారీగా డబ్బు ఆశ చూపించి ఉంటారన్నది ఒక ఆరోపణ. ఎవరు? బీఆర్ఎస్ పార్టీ వాడు. సో బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం రేవంత్ ప్రభుత్వం ఏం చేస్తోంది, ఎప్పుడెప్పుడు ఏ నిర్ణయాలు తీసుకుంటోంది, ఏ నిర్ణయాలు తీసుకోవడానికి సంబంధించిన సమావేశాలు జరుపుతోంది, వీటికి సంబంధించిన ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఈ మాజీ జర్నలిస్ట్ను ఒక కోవర్టుగా వాడుకుంటోంది, ఒక ఇన్ఫార్మర్గా వాడుకుంటున్నట్టుగా చెప్తున్నారు. సో ఇతను నమ్మక ద్రోహం చేశాడు, ఎవరో ఈ మాజీ జర్నలిస్టు. సో అతను ఇప్పుడు ఏం చేయాలి? రాజ్యాంగ పదవిలో ఉన్నాడు. సో రాజ్యాంగ పదవిలో ఆ టర్మ్ అయ్యేదాకా అతన్ని పక్కకు తప్పించడానికి సాధ్యం కాదు. సో ఈ పరిస్థితులు ఏం చేయాలి అనే దానికి సంబంధించిన చర్చ కూడా ఒకటి ప్రభుత్వ వర్గాల్లో జరుగుతుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇప్పటిదాకా అంటే నిన్న మొన్నటి దాకా కూడా మనందరం కూడా ఈ దీనికి సంబంధించి అంటే హిల్ట్ పాలసీ విషయాలను ఎవరు బయటకు పెట్టారు అనే దానికి సంబంధించిన జరుగుతున్న చర్చల్లో ప్రధానంగా అధికార వర్గాలపైన ఎక్కువగా దృష్టి వెళ్ళింది. అంటే అధికార వర్గాలు ఇన్ the sense అధికారులు కావచ్చు, లేకుంటే ఆ శాఖల్లో పనిచేసే సిబ్బంది కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, వాళ్ళలో ఎవరైనా గతంలో బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారా, ఉంటే వాళ్ళు ఇప్పటికీ అదే కృతజ్ఞత భావంతో బీఆర్ఎస్ పార్టీ నాయకత్వానికి పనిచేస్తున్నారా, అటువంటి వాళ్ళలో ఎవరైనా ఇన్ఫార్మర్లుగా మారారా అనే దానిపైనే దృష్టి అంతా వెళ్ళింది తప్ప ఈ మాజీ జర్నలిస్ట్ పైకి వైపు ఇటువంటి దృష్టి వెళ్ళలేదు. ఇప్పుడు సోషల్ మీడియాలో గడిచిన 2-3 రోజులుగా జరుగుతున్న ఈ ప్రచారం ఒక కొత్త మలుపు తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. హిల్టులో కుంభకోణం జరుగుతుంది, 5 లక్షల కుంభకోణం జరిగే అవకాశాలు ఉన్నాయి, అండ్ పెద్ద ఎత్తున దోచుకోబోతున్నారు, ఇదంతా రియల్ ఎస్టేట్ కోసమే ఈ పాలసీని తీసుకొస్తున్నారు. ఇవన్నీ కూడా కేటీఆర్ మీడియా సమావేశం పెట్టి ఆరోపణలు గుప్పించాడు. దాంతో ప్రభుత్వం దిగ్భ్రాంతికి గురైంది. అంటే ప్రభుత్వం ఇంకా ఒక పాలసీ నిర్ణయం తీసుకోకముందే తీసుకోవాలని అనుకుంటున్న విషయం బీఆర్ఎస్ పార్టీకి ఎట్లా తెలిసింది, తెలంగాణ భవన్కి ఎట్లా చేరింది, వాళ్ళు ఎట్లా మీడియా కాన్ఫరెన్స్ పెట్టి చెప్పగలుగుతున్నారు, ఆ కాగితాలు ఎట్లా వాళ్లకు చేరాయి, దీనికి సంబంధించి దర్యాప్తు జరపాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఆ మేరకు దర్యాప్తు కూడా పూర్తయింది. ఆ దర్యాప్తులో ఇప్పుడు ఈ మాజీ జర్నలిస్ట్ పేరు ఉందా లేదా అన్నది ఇప్పుడు ఒక సస్పెన్స్. ఎందుకంటే మనకి ఇప్పటిదాకా ఈ అధికార వర్గాల్లోనే ఎవరైనా ఉండవచ్చు, ఒక అధికారి అయి ఉండొచ్చు, లేకుంటే ఒకరిద్దరు ఉద్యోగులు అయి ఉండొచ్చు, గతంలో కేటీఆర్కు అనుకూలంగా పనిచేసిన వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు అని ఈ రకమైన ఆరా తీస్తూ అందరం వచ్చాం. కానీ ఇప్పుడు ప్రభుత్వం వైపు నుంచి ఈ రకమైన ఏదైతే ప్రచారం సోషల్ మీడియాలో జరుగుతోందో ఇది ఎంతవరకు నిజమో కూడా తెలియదు. మళ్ళీ ఇక్కడ దీంట్లో ఇదొక సస్పెన్స్ ఉంది. ఇప్పుడు సోషల్ మీడియాలో వచ్చినంత మాత్రాన ఆ మాజీ జర్నలిస్ట్ కోవర్ట్ని చెప్పడానికి సంబంధించిన ఆధారాలు ఏమీ లేవు. ఆ మాజీ జర్నలిస్ట్కు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు కూడా ఇటువంటి ప్రచారాన్ని చేస్తుండవచ్చు, మనం చెప్పడానికి వీల్లేదు. ఈ జర్నలిస్టుల సమాజంలోనే, అంటే ఆ జర్నలిస్టులకు సంబంధించిన ఏదైతే మన ఫెటర్నిటీ అంటామో దీంట్లోనే ఒక మనిషికి ఒక మనిషికి పడదు, ఒక విలేకరికి ఇంకో విలేకరి అసలు పొసగదు. అందువల్ల ఈ మాజీ జర్నలిస్టు హఠాత్తుగా కోటీశ్వరుడు అయిన కారణంగా కూడా కొంతమందికి అసూయతో, కొంతమంది అసూయ ద్వేషాలతో అతనిపైన బురద ఏమైనా చల్లుతున్నారా, లేకుంటే నిజంగానే అతను ఈ పనంతా చేస్తున్నాడా అనే దాని సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మాత్రం పక్కాగా ఇన్ఫర్మేషన్ ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా కూడా తెలిసినట్లుగా మనకు సమాచారం అందుతోంది. ఒకవేళ మాజీ జర్నలిస్టే ఇటువంటి అన్నీ చేసినట్లుగా కన్ఫర్మ్ అయితే, సీఎం కన్ఫర్మ్ చేసుకుంటే ఇంకా అతనిపై ఏ రకమైన చర్య తీసుకునే అవకాశం ఉంది ఏమిటనే దానిపైన ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఎందుకంటే చాలా సీరియస్ విషయం ఇది. ఎందుకంటే ఇప్పుడు చాలామంది కేసీఆర్ హయాంలో ఎవరైతే మంత్రుల దగ్గర పిఆర్ఓలుగా పనిచేశారో వాళ్ళందరూ ఇప్పుడు కాంగ్రెస్ మంత్రుల దగ్గర పనిచేస్తున్నారు. సో అందులో కూడా ఎవరైనా ఇన్ఫార్మర్స్ ఉండొచ్చు అనేది ఇంకొక ప్రచారం. సో ఓవరాల్గా ఏంటంటే హిల్ట్ పాలసీని లీక్ చేసిన వాళ్ళలో ఈ మాజీ జర్నలిస్టు కీలక పాత్ర పోషించినట్టుగా తెలుస్తుంది. Thank you.